తిరుపతి జిల్లా కోట మండలంలో గత ఏడాది జరిగిన గ్రామీణ ఉపాధి హామీ పథకం అవినీతి జరిగినట్లుగా ఆ పథకం ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాస ప్రసాద్ సమక్షంలో బట్టబయలు అయ్యింది. కోట మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో సామాజిక తనిఖీ ప్రజావేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన పిడి శ్రీనివాస ప్రసాద్, ఏపీడీ వరప్రసాద్ ఆధ్వర్యంలో 21 పంచాయతీల్లో జరిగిన పనులు, ఖర్చుల వివరాలను ఒక్కొక్కటిగా చర్చించారు. గత కొద్ది రోజులుగా డిఆర్పీలు పూర్తి స్థాయిలో తనిఖీలు చేసి జరిగిన అవినీతిని ప్రజావేదికలో ఉంచారు. 11,99,00,917 రూపాయలతో 545 పనులు చేపట్టినట్లు లేబర్ బడ్జెట్ ఉపాధి హామీ అధికారులు లెక్కలు చూపించారు. అయితే డిఆర్పీలు చేపట్టిన తనిఖీలో పనులు, నేమ్ బోర్డులు, ప్రింటెడ్ రిజిస్టర్ లేకపోవటం, బినామీ పేర్లతో నగదు డ్రా చేయటం, మస్టర్లలో సంతకాలు లేకపోవటం, మొక్కలు నాటకుండానే నాటినట్లుగా చూపించి నగదు డ్రా చేయటం వంటి అవినీతికి పాల్పడినట్లు తేల్చారు. 4,50,205 రూపాయల అవినీతి జరిగినట్లు గుర్తించి ఆ సొమ్మును రికవరీ చేసేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. అలాగే అవినీతికి కారకులైన టెక్నికల్ అసిస్టెంట్ శాంతి, దేవి భాస్కర్లను సస్పెండ్ చేస్తున్నట్లు చెప్పారు. కోట మండలంలో జరుగుతున్న ఉపాధి పనులు విచారణ చేసి 2 రోజుల్లో ఏపీఓపై కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఇప్పుడు పంచాయతీ ఆఫీస్లో ఉండేది సార్. సార్, అది కావాలని ఒక 10 మందిని ఏర్పాటు చేస్తున్నారు. పంచాయతీ ఆఫీస్లో పెట్టింటే
సోమవారం పొద్దున్న ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే ఉదయానికి వస్తారు, టికెట్ తీసుకుంటారు, సాయంత్రం వరకు దర్శనం అయిపోతుంది.
ఆరో అంశం క్యాస్ట్ వారీగా జాబ్ కార్డ్స్ వివరాలు. ఏడో అంశం చెక్ మెజర్మెంట్ చేయలేదు. ఎనిమిదో అంశం నేమ్ బోర్డ్స్ లేవు ఫీల్డ్లో. తొమ్మిదో అంశం సార్, రోజ్గార్ దివస్ నిర్వహించడం లేదు. 10వ అంశం సార్,
డబ్బులు డ్రా చేశారా? మేము కూడా డబ్బులు డ్రా చేశారా?
అది వేరే పాయింట్ సార్. 10వ అంశం సార్, 7 రిజిస్టర్స్లో ప్రింటెడ్ రిజిస్టర్స్ నిర్వహించడం లేదు.
ఏం చెప్తారు?
నిర్వహిస్తున్నారు. 12వ అంశం సార్, 14 పనులకు సంబంధించి ఎంబుకులలో పాస్ ఆర్డర్స్ వేయలేదు. 13వ అంశం సార్, ఇది 6 మంది కూలీలకు మస్టర్ల సంతకాలు లేకుండా పేమెంట్ చేయడం జరిగింది సార్.
ఏం చెప్తారు? ఏం గమనించినావు?
సార్, 13వ అంశం నుంచి అంశం వరకు సార్.
ఎన్ని అవేనా?
సంతకాలు లేకుండా పేమెంట్ చేయడం జరిగింది సార్.
14.
నువ్వు పని చేస్తున్నావా? తీసేసాను నేను. అదే ఇట్లాంటి పనులు అంతా చేసే ఉద్యోగాలు ఎట్లుంటాయి?
సార్. 24 వరకు సార్. 25వ అంశం సార్, 4 పనులకు సంబంధించి నేమ్ బోర్డ్స్ పేమెంట్ చేశారు. ఫీల్డ్లో అయితే నేమ్ బోర్డ్స్ లేవు సార్.
పేమెంట్ చేసినంత రికవరీనే.
ఆరో అంశం సార్, ఇది వాటర్ హార్వెస్టింగ్ ఫండ్ పని. ఎంబుక్లో 3812 క్యూబిక్ మీటర్లు సార్. ఫీల్డ్లో 1340 క్యూబిక్ మీటర్లు ఉంది. తేడా 2470 క్యూబిక్ మీటర్లు మెజర్మెంట్ డీవియేషన్ ఉంది సార్. 64% వర్క్ డీవియేషన్ ఉంది సార్. అది ఫీల్డ్లో
ఎంత రికార్డ్ చేశారు? అంత డీవియేషన్ ఎట్లా రికార్డ్ చేశారు? వాడంటే తీసేసినాం అనుకో, మాస్టర్ లేచిన దానికి మిమ్మల్ని కూడా తీసేయాలనా? లేదు కదమ్మా, నువ్వు వర్ధన్ ఫొటోస్ ఇవ్వు. మీకు వర్ధన్ ఫొటోస్ ఇచ్చారా?
వర్క్ అండ్ ఫొటోస్ ఇచ్చారు.
ఉందా? ఏమన్నా పూడిపోయిందా?
లేదు సార్, వర్క్ క్లియర్గా ఉంది సార్, కనపడుతుంది సార్ బాగా.
మళ్ళా
వర్క్ చూడలేదు సార్.
ఎట్లది అంతే ఉంది. ఇప్పటికే చేయించేసింటే చేయించినట్టే, ఎప్పుడో చేయించేది ఎట్లా వస్తుంది? సస్పెండ్ చేయాలి.
సార్
ఎంతవరకు
సార్ 33 వరకు సార్.
ఎందుకు ఇంత తేడా వస్తానే? మాట్లాడకుండా ఎంతసేపు నిలబడతావు? ఇప్పుడు చేయించావా ఈ సమయానికి? ఇప్పుడు జరిగిందా జరగలేదా? ఏ ఇద్దరున్నారు, వర్క్ లేకుండా ఏం చూసి రికార్డ్ చేశారు? రెక్టిఫై చేసేది ఎట్లుంటది? అట్లుండదు. 20 నుంచి 33 మీరు ఇప్పుడు చేసిన ఏం లెక్క లేకుండా నన్ను చూడడానికి వచ్చారు. ఇద్దరినే సస్పెండ్ రెక్టిఫై చేసి కనపడారు. ప్రూఫ్ ఉండాలా? ఇప్పుడు రెక్టిఫై చేశానో నాకు కనబడి ఉంటే నేను ఇస్తాను. నాకు పని పాఠం లేదా? నువ్వు రేపు రెక్టిఫై చేస్తే చూస్తా ఉండేదా? సస్పెన్షన్లో కూర్చొని చేయను. ఇది ఉండాలా, బాధ్యత ఉండాలి ఉద్యోగం పట్ల. బాధ్యత లేని ఉద్యోగాలు చేయకూడదు. ఏమో ఎంత ధైర్యంతో వచ్చావు నువ్వు మళ్ళీ ఓపెన్ ఫోరంకు, ఏమి రెక్టిఫై కూడా చేసుకోకుండా? అంటే ఏం జరుగుతుంది అనే కదా నీ ఉద్దేశం.
అవన్నీ తెలియదమ్మా. మీరు అందుకే కరెక్ట్గా చేయాలా. ఏం తలకొస్తారు? నీకేమైనా ఆ పిల్లోడు ఏమైనా ఎంబీ డబ్బులు తీసుకున్నాడా? అందులో ఆడ లోతు కూడా ఏం లేదే. పొడవు వెడల్పులు ఎందుకు టాలీ కావు? పొడవు వెడల్పు కూడా టాలీ కాకుండా ఉద్యోగాలు చేస్తావా? ఏమన్నా 5,000, 10,000, 20,000 డిఫరెన్స్ వస్తుంది, లక్షల్లో వస్తుంది డిఫరెన్స్.
సార్ ఇది 23 మస్టర్స్ ఒరిజినల్ మస్టర్స్ ఇవ్వలేదు సార్. ఈ పనికి సంబంధించి ప్రింటెడ్ మస్టర్స్ ఇవ్వడం జరిగింది. వాటిలో కూడా సంతకాలన్నీ ఒకరే చేయడం అనేది జరిగింది సార్.
మళ్ళీ ఎట్లా ఒకటే సంతకాలు పెట్టిస్తావు నువ్వు? ఇది రికవరీ అటాచ్మెంట్ చేయండి. ఆస్తి తీసుకుంటే వేల వేయాల. మీరు అనుకుంటారు ఉద్యోగం పోతే వదిలేస్తారని. ఆర్ఆర్ యాక్ట్ కింద రికవరీ చేస్తాను చెప్తున్నా. కూలీలందరూ కూడా చాలా చక్కగా ఉండాలి, మీకు మంచి జరగాలని కోరుకుండేది. సో అలా చక్కగా జరిగేటట్టు పథకాన్ని సాయశక్తులా కృషి చేస్తాం. మేము వీడౌట్ చేస్తాం, కరెక్ట్గా స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలా చేస్తాం. వారం లోపల అన్నీ కూడా ఇక్కడ మేట్లను కానీ ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ అన్నీ కూడా ప్రక్షాళన చేయిస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళదే బాధ్యత. ఏపీడీ నువ్వు తీసుకొని లీడ్ తీసుకొని పంచాయతీ వైజ్ ఓ పంచాయతీ కరెక్ట్ అయిపోయిందా టిక్కు పెట్టుకుంటా ఒక 1 వీక్ లోపల డైలీ 2-3 పంచాయతీలు క్లోజ్ చేసేసాయి. ఓకేనా? అర్థమైందా? మీ గ్రామం కోసం మీరే, మీరు కోరుకున్న మేటు, మీరు కోరుకున్న ఎఫ్ఏ ఒకసారి జాగ్రత్తగా చేసి చూపిస్తాం.
హెడ్ సార్ ముందర ఒకసారి గ్రామ సభ మీటింగ్ 9 మంది పేర్లు వచ్చాయి కదా. మేము పెట్టము, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి అడగతుంది.
ఏది పెట్టము?
వర్క్ పెట్టము, మీరేం చేసుకుంటారో
వర్క్ పెట్టకపోతే ఏపీఓ
మీరేం చేసుకుంటారో చేసుకుని ఎవరో
ఎవరు చెప్పుకుంటారో వాళ్ళు చెప్పుకోండి.
ఎందుకు మా వర్క్ పెట్టనని మా మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్తాను. వీళ్ళకి అర్థం, ఉద్యోగికి అర్థం కావాలా. జిల్లాలో ఉన్న నా వరకు ప్రతిరోజు మీరు కష్టపడతారు కదా, మీ చెమటలో నుంచి వచ్చే దాంట్లో నుంచే వీళ్ళకి జీతాలు ఇచ్చేది. మీరు ఇది గుర్తు చేసుకోండి. మీరు కూడా నిబద్ధతతో పనిచేయాలి. పేదవాడి కూలి చెమటలో నుంచి వచ్చే స్వేదంలో నుంచి వచ్చేదే వాళ్ళకు జీతం రూపంలో వస్తుంది.
చేసిన డబ్బులు అడగకుంటే సమాధానం ప్రతి ఒక్క ఊర్లో వర్క్ జరుగుతుంటే మా ఊర్లో వర్కే లేదు సార్ అసలు. ఏపీ మేడం బాగా మాట్లాడట్లేదు, సమాధానం బాగా చెప్పట్లేదు. వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎందుకు ఇంతసేపు కూర్చొని మాట్లాడుతున్నాం? మన బాధ్యత. ప్రభుత్వ ఉద్యోగి నువ్వు చేయినా చేయకపోయినా నువ్వు వాళ్ళకి ఆన్సర్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇవ్వలేవంటే ఎందుకు ఇవ్వలేవో చెప్పాలా, ఇస్తామంటే ఎందుకు ఇస్తున్నామో చెప్పాలా. ఉద్యోగి బాధ్యత కదా మంది.
రాజకీయం సార్ ఇది. ఎవరు పెడితే వాళ్ళు.
ప్రజెంట్ ఏ రాజకీయం అయితే ఉంటుందో వాళ్ళ పక్కనే పనులు జరుగుతున్నాయి కానీ పక్కన వాళ్ళ పనులు జరగడం లేదు.
అమ్మా, ఒక చెప్పన అవసరంలే వేసీ గారు. నువ్వు నీ పని నీ కష్టము ఆడికే ఉండు అంతే. క్లియర్ కట్ గా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కరెక్ట్ గా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం నుంచి కరెక్ట్ గా ఉన్నాయి ఆదేశాలు. మనకి అవసరంలే. మీకు మేము ఉద్యోగస్తులము, మీకు ఏం అవసరమో అవి సరి చేసుకునే బాధ్యత మాది. బాధ్యతతో పనిచేసేటట్లు చూసుకునే బాధ్యత నాది. బాధ్యతగా పనిచేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మార్చేస్తాను. అర్థమైందా అమ్మా? నేను ఎన్ని మీరు ఎవరు కావాలా ఒకరు నాకు వద్దు, ఈ కథలంతా వద్దు. నాకు ఒక మెతుకు వినండి, ఒక మెతుకు పట్టుకుంటే తెలిసిపోతుంది ఎక్కడ సమస్య ఉందో నాకు తెలుస్తుంది. ఖచ్చితంగా సమస్యను సరిదిద్దే బాధ్యత తీసుకుంటాం. ఖచ్చితంగా మేము సెట్ రైట్ చేస్తాం.